ఒక త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవులు ఆరు సెంటీమీటర్లు మరియు ఎనిమిది సెంటీమీటర్లు. భుజం యొక్క పొడవు ఏ రెండు సంఖ్యల మధ్యలో ఉంటుంది? చూడండి, మనకి భుజం యొక్క త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవులు ఇచ్చినాడు. ఒకటి ఆరు సెంటీమీటర్లు, ఇంకొకటి ఎనిమిది సెంటీమీటర్లు. అయినా ఆ భుజం యొక్క పొడవు ఏ రెండు సంఖ్యల మధ్యలో ఉంటుంది? ఇప్పుడు మనకి ఇది ఒక త్రిభుజం, అందులో రెండు భుజాల పొడవులు ఇచ్చినాడు. ఒకటి ఆరు సెంటీమీటర్లు, ఇంకొకటి ఎనిమిది సెంటీమీటర్లు. అయితే మూడవ భుజం కొలత కావాలి. ఇది కావాలంటే మనం షార్ట్కట్లో ఎలా చేద్దాం అనేది చూడండి. ఈ క్వశ్చన్ను రకాల రకాలుగా అడగచ్చు. ఇది మనకి సెవెంత్ క్లాస్లో ఉంటుంది. అయితే చూడండి, ఈ మూడవ భుజం కొలత కావాలి అంటే మనకు సమానత్వ నియమాలు, అసమానత్వ నియమాలు అని మనకున్నాయి. అసమానత్వ నియమాలు అసమానత్వ నియమాలు ఏం చెప్తున్నాయి మనకి? ఏవై త్రిభుజంలో ఏవైనా రెండు భుజాల మొత్తము మూడో భుజము కంటే ఎక్కువ, అది ఒక కండిషన్. రెండో కండిషన్, ఏవైనా రెండు భుజాల భేదము మూడో భుజము కంటే తక్కువ. ఇలా మొత్తము తక్కువ, ఇవి రెండు ఉన్నాయి. రెండు భుజాల మొత్తము ఒకటి ఉంది, భేదము ఒకటి ఉంది. కాబట్టి ఇవి రెండు మనకు అవసరం, అవి రెండు మనకు అవసరం. ఆ మొత్తము భేదము. ఇప్పుడు భేదం తీసుకున్నాము అనుకోండి, ఈ రెండు సంఖ్యల భేదం ఎనిమిది ఆరు భేదం ఎంత అవుతుంది? టూ. అలానే మొత్తం ఎంత అవుతుంది? ఎనిమిది ఆరు పద్నాలుగు. కాబట్టి మనకి మూడో భుజం అనేది ఎక్కడ ఉంటుంది అంటే రెండుకు మరియు పద్నాలుగు మధ్యలో ఉంటుంది. కాబట్టి మూడవ భుజం కొలత అనేది ఏ రెండు సంఖ్య మధ్యలో ఉంటుంది అంటే రెండుకు పద్నాలుగు మధ్యలో ఉంటుంది. ఇవి రావాలంటే మనకి ఏం రావాలి? అసమానత్వ నియమాలు. అంటే త్రిభుజంలో ఏ రెండు భుజాల మొత్తము అయినా మూడో భుజం కంటే తక్కువ ఎక్కువ, అలానే భేదం అనేది మూడో భుజం కంటే తక్కువ. ఆ రెండు కండిషన్ల మీద మనకి ఇది వస్తుంది. అయితే త్రిభుజంలో చూడండి, మూడో భుజం కొలత ఏ రెండు సంఖ్యల మధ్యలో ఉంది అంటే రెండు మరియు పద్నాలుగు. ఇది అయిపోయింది. అయితే ఇంకా క్వశ్చన్ అడిగితే మూడో భుజం కొలత గరిష్టముగా ఎంత ఉండొచ్చు, గరిష్టముగా ఎంత ఉండొచ్చు అని అడగచ్చు. అప్పుడు గరిష్టంగా ఎంత ఉండొచ్చు అంటే మనకి ఇక్కడ మొత్తం పద్నాలుగు వచ్చింది కాబట్టి దీనికంటే ముందు నెంబర్ ఏముంటుంది? పదమూడు. కాబట్టి గరిష్టంగా ఎంత ఉండొచ్చు అంటే పదమూడు ఉండొచ్చు. అలానే కనిష్టంగా ఎంత ఉండొచ్చు అంటాడు. అప్పుడు కనిష్టంగా ఎంత ఉండొచ్చు అంటే రెండు తర్వాత వచ్చిన నెంబర్ ఎంత? మూడు. కాబట్టి కనిష్టంగా మూడు ఉండొచ్చు, గరిష్టంగా పదమూడు ఉండొచ్చు, గరిష్టంగా పదమూడు ఉండొచ్చు. ఇవి మనకి క్వశ్చన్ ఎలా అడిగినా కూడా మనం చేసే విధానం. ఇది త్రిభుజానికి సంబంధించింది.